హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ ఆనంది. కార్తీక్ శోభాలకు ఆనంది ఒక్కగానొక్క కూతురు. కార్తీక్కి చిన్నప్పటి నుంచి గొప్ప డైరెక్టర్ అవ్వాలని కోరిక. అయినా తల్లిదండ్రుల ప్రెజర్తో ఇంజనీరింగ్ పూర్తి చేసి ఒక ఆఫీస్లో అసిస్టెంట్ ఇంజనీరింగ్గా ఉద్యోగం చేస్తున్నాడు. రెండు చేతుల డబ్బు సంపాదిస్తున్నాడు. శోభ అనే అమ్మాయినిచ్చి కార్తీక్కి ఘనంగా పెళ్లి జరిపిస్తారు. అలా సంవత్సరాలు గడిచిపోతున్నాయి. తల్లిదండ్రులు కాలగమనంలో కలిసిపోతారు. ఒకరోజు కార్తీక్ ఒంటరిగా కూర్చొని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. శోభ వచ్చి విషయం అడుగుతుంది. అయితే కార్తీక్ తన కల గురించి చెప్తాడు. శోభ ఏమీ రియాక్ట్ అవ్వదు. వాళ్ళిద్దరూ అయితే జీవితాన్ని రిస్క్ తీసుకోవచ్చు. అయితే కూతురు ఆనంది వయసుకు వచ్చింది, ఇంజనీరింగ్ చదువుతుంది. పైగా రిస్క్ తీసుకునే వయసు కూడా కార్తీక్ది కాదు. అయినా కార్తీక్ మొండిగా తను పట్టిన పంతం మీదే ఉన్నాడు. చివరికి ఒకరోజు ఉద్యోగం మానేసి స్టూడియో వెంట తిరిగాడు. అయినా ఒక్క ఛాన్స్ కూడా రాలేదు. అయితే తన దగ్గర మంచి కథ ఉంది. అప్పుడప్పుడే ఇండస్ట్రీలో పేరు వస్తున్న ఒక అతన్ని బతిమలాడి తన సొంత డబ్బుతో ఆ కథను తెరకెక్కించాడు. అది చాలా పెద్ద హిట్. అలా 2-3 సినిమాలు అదే హీరోతో తీశాడు. అన్నీ హిట్టే. ఇంకా కొంచెం పెద్ద సినిమా తన దగ్గర డబ్బంతా పెట్టి తీశాడు. అయితే ఆ సినిమా థియేటర్ దాకా కూడా రానికుండా చేస్తాడు అతని మీద కుళ్ళుతో. దానికి కారణం ఆ సినిమాలో నటిస్తున్న హీరోయిన్ వాడికి హ్యాండ్ ఇచ్చిందని, ఆ సినిమా హీరోతో క్లోజ్గా ఉండడమే కారణము. అయితే అదంతా కార్తీక్కి సంబంధం లేని విషయం. వెళ్ళి చాలా బతిమలాడతాడు. అతని మాట వినిపించుకోడు. దాంతో కార్తీక్ అప్పుల పాలవుతాడు. భార్య శోభ చేతిలో ఒక 5 లక్షలు పెట్టి కూతురు పెళ్లికి ఉపయోగించమని తను పరారయ్యాడు. వెంటనే శోభ ఉన్న ఇల్లు ఖాళీ చేసి పల్లెటూరులో ఉన్న తన అమ్మా నాన్న దగ్గరికి కూతురు ఆనందితో పాటు వచ్చేసింది. ఆనందికి క్యాంపస్లో మంచి ప్యాకేజ్తో ఉద్యోగం వచ్చింది. ఆ విషయం అమ్మకి చెప్పాలని ఎంతో సంతోషంగా వచ్చిన ఆనందితకి అమ్మ ఏడుస్తూ ఉండడం గమనించి గట్టిగా విషయం నిలదీసేసరికి శోభ విషయం అంతా కూతురికి చెప్తుంది. అయితే నాన్న అబ్రాడ్ వెళ్ళలేదన్నమాట, అబద్ధం అని తెలుసుకుంటుంది. నాన్న సమాజానికి భయపడి దాక్కున్నారా అని తెలిసి బాధపడుతుంది. అయితే నాన్న పరువు ఎక్కడ పోయిందో అక్కడే నాన్న తలెత్తుకొని తిరగాలనే ఉద్దేశంతో ఆఫర్ లెటర్ చింపేస్తుంది. కూతురు చేసిన పనికి శోభకి చాలా కోపం వస్తుంది. అయితే ఆనంది తల్లిని కన్విన్స్ చేసి తన ఇంటికి తీసుకొచ్చింది. అప్పులు వాళ్ళు ఇంటికి రావడం మొదలుపెట్టారు. కొద్దిగా సమయం కావాలి అని చెప్పేసి ఆనంది వాళ్ళతో మాట్లాడుతుంది. ఫోన్లో విషయం తెలుసుకున్న తండ్రి కూతుర్ని పెద్ద మూర్ఖురా అని తిట్టిపోస్తాడు. శోభ మాత్రం ఇల్లు శుభ్రం చేసుకొని సినిమా వాళ్ళతో మాట్లాడి తన కేటరింగ్కి కుదుర్చుకుంది. తల్లి, తను ఇంకా కొంతమంది ఆడవాళ్ళు కలిసి అద్భుతంగా వంట చేసి ఇచ్చేవాళ్ళు. చూస్తుండగానే చిన్నగా ప్రారంభమైన వ్యాపారం వంట రుచి బాగుండడంతో పెద్ద రెస్టారెంట్గా మారిపోయింది. ఆనంది ఇండస్ట్రీకి సంబంధించిన అమ్మాయి కూడా కావడంతో పెద్ద పెద్ద డైరెక్టర్లు, ప్రొడ్యూసర్స్ ఒక్కరేంటి మొత్తం సినిమా వారంతా ఆ రెస్టారెంట్లోనే నిండిపోయేది. వాళ్ళకి కావాల్సిన డ్రింక్స్ కూడా అక్కడ ఏర్పాటు చేసింది. నెమ్మదిగా ఆనంది ప్రొడ్యూసర్స్తో మాట్లాడి నాన్న తీసిన సినిమాలో హీరో హీరోయిన్తో మాట్లాడి కొత్త సినిమా తీసింది. దాంతో తండ్రి కార్తీక్ చాలా భయపడిపోయి కూతురు మాట వినడం లేదని కూతుర్ని కలిసి మందలించాలని 3 సంవత్సరాల తర్వాత తిరిగి వస్తాడు. అయితే అడుగు పెట్టడమే పెద్ద పెద్ద బ్యానర్లు అవి చూసి ఇంటికి వచ్చాడు. కూతురు లేదు. వాచ్మెన్ అడిగితే అడ్రస్ చెప్తాడు. అక్కడికి వెళ్ళి చూస్తే కూతురు అవార్డు వచ్చి కూతుర్ని సన్మానం జరుగుతుంది. అది తెలుసుకొని చాలా సంతోషిస్తాడు. దూరం నుంచి తండ్రిని చూసి సభలో నుంచి తండ్రి దగ్గరికి వచ్చి ఎంతో గౌరవంగా అందరి ముందు నిలబెడుతుంది. అందరూ ఆనందిని తండ్రికి తగ్గ కూతురు అని వేణులా పొగుడుతారు. కార్తీక్ తన చిట్టి తల్లి తెలివితేటలకు ఎంతో గర్వపడతాడు. కథ విన్నారండి? నచ్చిందా మీకు? మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంతో మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి.